హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఆల్రెడీ మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది ఈ వీడియో దేని గురించి అని. శ్రావణ మాసంలో చేసిన వరలక్ష్మి Vratam వీడియో. అప్పుడెప్పుడో శ్రావణ మాసంలో అయిపోయిన Varalakshmi Vratam వీడియో ఇప్పుడు భాద్రపద మాసంలో పెట్టడం కుదిరింది నాకు. ఏం చెప్తామండి ఈ హౌస్ వైఫ్ కష్టాలు. దీనివల్ల ఇంట్లో పనులే సరిపోతున్నాయి. చేసి చేసి ఎంత చేసినా తరగనే తరగవే. అందులోనూ ఈ మధ్య మా బుజ్జి తల్లి కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇక చూసుకోండి, నాకు డబల్ పని అయిపోయింది. ఇండియాలో అయితే చక్కగా చేతిలో స్కూటీ ఉండేది కాబట్టి చకచకా తుర్రు తుర్రుమని ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఈజీగా తిరిగేసేదాన్ని. కానీ ఇక్కడ మనకి స్కూటీ లేదు. చచ్చినట్టు 20 మినిట్స్ నడిచెళ్ళి రావాలి స్కూల్కి. పొద్దున్నే 8 గంటలకి లంచ్ బాక్స్ అవన్నీ ప్యాక్ చేసేసుకుని పిల్లలిద్దరినీ వెళ్ళి స్కూల్లో దింపేసి మళ్ళీ ఇంటికొస్తాను. మళ్ళీ 12కి వెళ్ళి చిన్న పాపని పికప్ చేసుకుని రావాలి. మళ్ళీ దానికో రాగానే మళ్ళీ ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టి మళ్ళీ లేపి ఇద్దరం కలిసి మళ్ళీ 3:30కి పెద్ద పాపని తీసుకుని రావడానికి వెళ్ళాలి. అట్నుంచి అటు మళ్ళీ స్కూల్ నుంచి పార్క్కి వెళ్తాం. పార్క్ నుంచి ఇంటికొచ్చి మళ్ళీ వంట పనులు, ఇంటి పనులు, పిల్లల పనులు. ఇక చూసుకోండి నాన్ స్టాప్ వర్క్ అయిపోయింది. ఇంతకు ముందైతే మా పెద్ద పాప తనొక్కటే స్కూల్కి వెళ్ళిపోయేది. సో నేను చిన్న పాప కలిసి హ్యాపీగా 8 వరకు పడుకుని హాయిగా లేచేవాళ్ళం. ఇప్పుడేమో నేను కూడా చచ్చినట్టు 6కి లేవాల్సి వస్తుంది. అందుకే వీడియోలు ఎడిట్ చేయటం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అస్సలు కుదరట్లేదు. షార్ట్స్ ఏముందిలేండి, షార్ట్స్ అయితే ఒక గంట గట్టిగా కూర్చుంటే చకచకా పెట్టేయొచ్చు. అదే లాంగ్ వీడియో ఎడిట్ చేయాలంటే చాలా ఓపిక కావాలి. అంతా సైలెంట్గా ఉన్నప్పుడు చూసుకుని వాయిస్ ఓవర్ ఇవ్వాలి. సో ఇవన్నీ పెట్టడం నాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. సో అందుకే కొంచెం లేటుగా వస్తున్నాయి, ఏమనుకోకండి. ఇది యాక్చువల్గా Vratam చేసుకునే ముందు రోజు నైట్ చేసుకునే పని అన్నమాట. Vratam రేపంటే ఈ రోజు నైటే అన్నీ క్లీన్ చేసుకుని పెట్టేసుకోవాలి కదా. సో అన్నీ అయ్యేసరికి నైట్ 12 అయిపోయింది. రేపు ఏదైనా పని ఉంది అంటే ముందు రోజు నైట్ నాకు అసలు నిద్రే పట్టదు. 12 అయిపోయింది, ఇంకా నిద్ర రావట్లేదు. బయట చూస్తే మా ఇంటి ముందు 4 రోడ్ జంక్షన్ కదా, ఇంకా కార్లు, బస్సులు, ట్రాములు అన్నీ తిరుగుతూనే ఉన్నాయి. ఈ రోడ్డు నైట్ 2 వరకు ఇలాగే రష్గానే ఉంటుందండి. ఆ తర్వాత ట్రామ్స్, బస్సులు సర్వీస్ ఆపేస్తారు. మళ్ళీ మార్నింగ్ 5 కల్లా స్టార్ట్ చేసేస్తారు. మాది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కదా, సో మా ఇంటి ముందు చంద్రుడు చాలా అందంగా కనిపిస్తాడు. పౌర్ణమికైతే కరెక్ట్గా మా ఇంటి ముందుకే వచ్చేస్తాడు ఫుల్ మూన్. చాలా బాగుంటుంది వ్యూ. ఇంకా పడుకుందాం అనుకునేసరికి సడన్ గా నాకు ఒకటి గుర్తొచ్చింది. అదేంటంటే రేపు ప్రసాదం కోసం శనగలు ఈ రోజు నైటే నానబెట్టాలి కదా.
అది సడన్గా ఇంకా వచ్చేసి శనగలైతే నానబెట్టేసి వెళ్తున్నాను. ఇక ఇప్పుడు పడుకుంటే గానీ రేపు పొద్దున్నే లేచి పనులు చేసుకోలేను. అమ్మవారి ప్రసాదానికి నల్ల శనగలు కంపల్సరీ పెడతారు కదా, కాకపోతే నా దగ్గర నల్లవి లేవు, సో తెల్లవే నానబెట్టేశాను. ఇక నెక్స్ట్ రోజు పొద్దున్నే ఫుల్గా ఎండొచ్చింది చక్కగా. పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఫస్ట్ నేను, మా పాప, మా చిన్న పాప రెడీ అయిపోయాం అన్నమాట. దానికి స్నానం పోసి రెడీ చేసేస్తే నాకు పెద్ద పని అయిపోయినట్టే.
టమాటోస్తో ఏం చేస్తున్నావు నువ్వు? టమాటోస్తో ఆడుతున్నావా? Tomatoes, tomatoes, tomatoes.
This is the pomegranate.
Pomegranate, pomegranate.
బుజ్జి తల్లి టమాటాలతో సీరియస్గా ఆడుకుంటుంది. ఇక ఏంటంటే ఇది నేను ఎక్కడుంటే అక్కడ, ఏ రూమ్లోకి వెళ్తే ఆ రూమ్లోకి నా వెనకాలే తిరుగుతూ ఉంటది. మన చిన్నప్పుడు హచ్చి కుక్క పిల్ల అడ్వర్టైజ్మెంట్ ఒకటి వచ్చేది గుర్తుందా? అలాగన్నమాట. మా కుక్క 24/7 నా వెనకాలే తిరుగుతూ ఉంటది. అదే మా చిన్న కుక్క పిల్ల. నిన్న నైట్ నానబెట్టిన శనగలు ఒక కుక్కర్లో, రైస్ ఒక కుక్కర్లో పెట్టేశాను. నెక్స్ట్ అయితే పాలు కూడా ఒక పొయ్యి మీద పెట్టేస్తున్నాను.
ఈ మూతి చూడు ఒకసారి, ఇటు చూడు, మూతి చూడు, మూతి మూతి నిండా.
ఈరోజు నేను అరగంటలో 4 ప్రసాదాలు ఎంత సింపుల్గా చేయొచ్చో మీకు ఈజీగా చూపించేస్తాను. ఇలా చేస్తే ఖచ్చితంగా అరగంటలో అస్సలు హడావడి లేకుండా ఈజీగా 4 ప్రసాదాలు తయారు చేసేసుకోవచ్చు. యాక్చువల్గా 5 చేద్దాం అనుకున్నాను, కాకపోతే మా పాప నా వెనకాలే తిరుగుతూ 5వ ప్రసాదం చేయడానికి టైం ఇవ్వలేదన్నమాట. నేను ఈరోజు చేసే 4 రకాల ప్రసాదాలు ఏమేమంటే పులిహోర, దద్దోజనం, శనగలు, ఇంకొకటి పాయసం అన్నమాట. రైస్ ఆల్రెడీ వండేసాను కాబట్టి అదే రైస్తో కొంచెం పులిహోర, కొంచెం దద్దోజనం చేసేస్తాను. ఇక ఒక్కసారిగా అన్నిటికీ కలిపి తాలింపు ఒకేసారి పెట్టేస్తాను. ఆ ఒక్క తాలింపే నేను పులిహోరలోకి, దద్దోజనానికి ప్లస్ శనగల్లోకి కూడా ఒకేసారి యూస్ చేసేస్తానన్నమాట. సో చాలా ఈజీగా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. ఇక మిగిలింది పాయసం. ఈ పాయసం కోసం నేను ఆల్రెడీ సగ్గుబియ్యం ముందుగానే నానబెట్టి పెట్టేశాను. పాలు కాగిన తర్వాత సగ్గుబియ్యం వేసేసి, సగ్గుబియ్యం ఎంత నానబెడితే ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ కూడా పట్టదండి ఉడకటానికి. చిన్న సగ్గుబియ్యం అయితే చాలా త్వరగా ఉడికిపోతాయి, పెద్దవైతే ఇంకొంచెం ఎక్కువసేపు నానబెట్టాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఖచ్చితంగా 5 మినిట్స్లో మెత్తగా అయిపోయాయి. ఆ తర్వాత బెల్లం కానీ షుగర్ కానీ వేసేసుకుని యాలకులు వేసేసుకుంటే అది అయిపోయినట్టే. సో నేను ఇక్కడ మూడిట్లకి కలిపి ఒకేసారి తాలింపు పెట్టేస్తానని చెప్పాను కదా, సో కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెడుతున్నాను. ఇలా 4 పొయ్యిలుంటే పని చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. గంటలో అయ్యే వంట అరగంటలో అయిపోద్ది. అందుకే కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు 4 బర్నర్ స్టవ్వే తీసుకోండి. ఫ్యూచర్లో మీకు చాలా ఈజీ అనిపిస్తుంది వంట. ఇక స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళ కోసం పొద్దున్నే బ్రేక్ఫాస్ట్, పాలు, లంచ్ బాక్సులు ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదా, అప్పుడు మీకు చాలా యూజ్ అవుతుంది 4 బర్నర్ స్టవ్. ఈ ఫారెన్ కంట్రీస్లో వీళ్ళు 90% ఎలక్ట్రిక్ స్టవ్లే యూజ్ చేస్తారు. మేము ఇంతకు ముందు ఉన్న హౌస్లో కూడా ఎలక్ట్రిక్ స్టవ్వే ఉండేది. దాంతో పెద్ద తలనొప్పండి. సరిగ్గా అలవాటు లేకపోతే కొంచెం హైలో పెడితే అన్నీ పొంగిపోతాయి, అడుగును మాడిపోతాయి. అలాగని కొంచెం స్లోలో పెడితే అసలు గంటలు గంటలు వంటే అవ్వదు, ఎక్కడిదక్కడే ఉంటది, నుంచున్నోళ్ళు నుంచున్నట్టే ఉంటాము. మేము స్విట్జర్లాండ్లో కూడా ఒక 2 years ఉన్నాం కదా, సో అక్కడ కూడా అన్ని ఎలక్ట్రిక్ స్టవ్సే. కాకపోతే అక్కడ చేసి చేసి నాకు కొంచెం అలవాటైంది. మళ్ళీ ఇండియా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ నాకు కొంచెం కష్టంగానే అనిపించింది స్టార్టింగ్. అందుకే దేవుడు నా బాధ చూడలేక ఈసారి గట్టిగా కరుణించినట్టున్నాడు. ఎందుకంటే ఈ కొత్త ఇంట్లో మాకు మాత్రం గ్యాస్ స్టవ్వే దొరికింది. మనసు ప్రశాంతంగా ఉంది. ఈ ఎలక్ట్రిక్ స్టవ్స్‌తో ఇంకో పెద్ద ప్రాబ్లం ఏంటంటే, నార్మల్‌గా మనం యూజ్ చేసే స్టీల్ గిన్నెలు, పాల గిన్నెలు అవన్నీ దాని మీద పెడితే డిటెక్ట్ అవ్వవు. దానికి సపరేట్‌గా ఇండక్షన్ బేస్ ఉన్న గిన్నెలే వాడాలన్నమాట. సో, ఈ గిన్నెలన్నీ వాటి మీద వాడటం కుదరదు కాబట్టి మళ్ళీ అన్నీ కొత్తవి కొనుక్కోవాలి. మళ్ళీ మనకదొక పెద్ద దండగ. మేము ఇండియా నుంచి వచ్చేటప్పుడు కొన్ని గిన్నెలు అవన్నీ తెచ్చాము. అవన్నీ లక్కీగా ఇది గ్యాస్ స్టవ్వే అవ్వడం వల్ల ఇక్కడ కూడా యూజ్ అయిపోతున్నాయి. లేకపోతే అన్నీ కొత్తవి కొనుక్కోవాల్సి వచ్చేది ఇండక్షన్ బేస్వి ఇక్కడ. ఇక మన ప్రసాదాల విషయానికొస్తే నా సగ్గుబియ్యం పాయసం ప్రసాదం అయితే అయిపోయింది. ఇక తాలింపు రెడీ అయిపోయింది కాబట్టి సగం తాలింపు తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పులిహోర కలిపేస్తున్నాను. ఫస్ట్ అయితే చింతపండు పులిహోర చేద్దాం అనుకున్నాను, కానీ పులుసు వండేంత టైం లేదు, ఆల్రెడీ టైం అయిపోతుంది. సో సింపుల్గా లెమన్ రైస్ చేసేద్దాం అనుకున్నాను. ఇక్కడ బెల్జియంలో ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే చక్కగా మనం జీడిపప్పులు, పల్లిపప్పులు వేయించుకునే పని లేదు. అన్నీ మనకి రోస్టెడ్ అండ్ సాల్టెడ్ దొరుకుతాయి. చక్కగా అన్ని ప్రసాదాలు చేసి ఫైనల్గా అవి కలిపేసుకోవడమే. పులిహోరకి రైస్ అయితే కలిపేశాను. కాస్త వేడిగా ఉంది కదా, అది చల్లారాక నిమ్మకాయ పిండుకుంటే అది అయిపోయినట్టే. ఇక ఇప్పుడు గిన్నెలోకి తీస్తున్నాను కదా అన్నం దద్దోజనం కలపడానికి, అది కూడా చల్లారాలి కాసేపు పక్కనుంచి. అమ్మవారి ప్రసాదం కోసం కాబట్టి అప్పుడే కొత్త పెరుగు ప్యాకెట్ ఒకటి ఓపెన్ చేశాను. ఇక్కడ మాకు పెరుగు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ యోగట్ అంటారు దీన్ని, అసలు ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది ఆల్మోస్ట్. చాలా టేస్టీగా డెలీషియస్గా ఉంటుంది. అందులోనూ నాకు ఈ మధ్య తెలిసిన విషయం ఏంటంటే ఈ yoghurt very rich in protein అంట. సో డైట్ చేసే వాళ్ళు ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలనుకుంటారు కదా, సో వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అంట. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, చాలా మంచిది. పెరుగైతే బాగా నచ్చుతుంది మాకు ఇక్కడికి వచ్చాక.
ఉంది నా దగ్గరికి. ఒక 10 సార్లన్నా వస్తుంది వంట చేసేటప్పుడు.
ఒక 10 సార్లు అన్నా ఖచ్చితంగా రావాల్సిందే కిచెన్లోకి. హోటల్ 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 మూతి నిండా రంగేసుకుని.
ఈ బుజ్జిదానికి ఇప్పటి నుంచే సోకులు ఎక్కువైపోయినాయి. నేనేది చేస్తే అది చెయ్యాలి. నేను లిప్స్టిక్ వేసుకోవడం చూసింది అంతే, ఇక మూతి నిండా రాసుకుని అలాగే తిరుగుతుంది. మళ్ళీ అది ఎక్కడ పోద్దేమో అని దానికి ఎంత భయమో, అస్సలు మాట్లాడనే మాట్లాడదు. అలాగే మూతి ఇలా పెట్టుకుని ముందుకు తిరుగుతూ ఉంటది. భలే నవ్వొస్తుంది నాకు చూస్తే. ఇక పులిహోర దద్దోజనం కలపగా మిగిలిన తాలింపులో ఆల్రెడీ ఉడకబెట్టేసి ఉంచాను కదా, ఆ శనగలు వేసేసాను. ఫైనల్గా నా 4 ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఇక వాటిపైన కొన్ని వేయించిన జీడిపప్పులు, పల్లీలు వేసేసి గార్నిష్ చేసేసాను. ఇక ఇవైతే పూజ కోసం మా వారు తెచ్చిన పువ్వులు, తమలపాకులు, ఫ్రూట్స్. ఇక్కడ పువ్వులు దొరకడం కూడా చాలా కష్టం. 2 ఇండియన్ షాప్స్ తిరిగారు, అయినా కానీ పువ్వులు దొరకలేదు. ఇక నేనేం చేశానంటే మా స్ట్రీట్లో చాలా గులాబీ పూల మొక్కలున్నాయి. సో నైట్ వాళ్ళకి తెలియకుండా దొంగతనంగా కోసేసానన్నమాట. మా వారికి తెలిస్తే అస్సలు ఊరుకోరు. ఎందుకంటే నీ వల్ల మన దేశం పరువు పోకుండా చూసుకో, అది ముఖ్యం, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఎప్పుడు చేయకని గట్టిగా వార్నింగ్ ఇస్తారు. అందుకే చెప్పలేదు. ఇంతలో నా గోరింటాకు పెట్టుకోవాలనే వింత కోరిక ఒకటి కలిగింది. గోరింటాకు పెట్టుకుని ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో. ఎలాగో ఆకు పెట్టుకునే అదృష్టం ఇక్కడ ఎలాగో లేదు. అందుకే ఆల్రెడీ నా దగ్గర ఒక ఇన్స్టంట్ కోన్ ఉంది. అదైతే ఒక 5 మినిట్స్లో పండిపోద్దనమాట. సో వెళ్ళి చకచకా అది పెట్టుకుని వచ్చేసాను. ఇక నేను కూడా శారీ కట్టుకుని రెడీ అయిపోయి వచ్చేసాను. మా పూజ మాత్రం చాలా చాలా సింపుల్ అండి. ఎందుకంటే ఇక్కడ మనకు కావాల్సిన వస్తువులు, అరిటాకులు ఇవన్నీ దొరకవు. చెప్పాను కదా, పూలు దొరకడమే గగనమైపోయింది. దొంగతనం చేసుకురావాల్సి వచ్చింది అమ్మవారి పూజ కోసం. వద్దనుకున్నాను కానీ కాకపోతే పూలు కూడా కనీసం లేకపోతే ఆ పూజ చేసిన సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, అందుకే చేయాల్సి వచ్చింది. అమ్మవారి కోసమే చేశాను కాబట్టి ఇందులో నా స్వార్థం ఏమీ లేదు కాబట్టి అమ్మవారు నన్ను క్షమిస్తుందనే అనుకుంటున్నాను. ఏమంటారు? మా దగ్గర ఎక్కువ పూజ సామాన్లు కూడా ఏమీ లేవు. ఎందుకంటే మేము ఈ దేశంలో ఎన్ని రోజులుంటామో మాకే తెలీదు. అంతా ప్రాజెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అందుకే మా దగ్గరున్న చిన్న దీపం కుందులతోనే సరిపెట్టేశాను. ఇంకా పెద్ద పెద్ద హంగు, ఆర్భాటాలు, హడావుడి ఏమీ లేదు. చాలా చాలా సింపుల్ పూజ అండి. ఇండియాలో అయితే మనకి ఏది కావాలంటే అవి దొరుకుతాయి. అన్నీ కొనుక్కొని చక్కగా అలంకరించుకుని పూజ చేయొచ్చు. కానీ ఇక్కడ ఏమీ ఉండవు. ఇక్కడే టోటల్గా సెటిల్ అయిపోతాం అనే ఆలోచన ఉన్నవాళ్ళైతే ముందే అన్నీ తెచ్చేసుకుంటారు కదా, సో వాళ్ళ దగ్గర అన్నీ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉంటాయి. కాకపోతే మేమేంటంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు వెళ్ళిపోతామో మాకే తెలీదు. అంతా మా మూడ్ మీద, ప్రాజెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మా దగ్గర ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా పూజ చేసేస్తున్నాను. నేను వండిన నైవేద్యాలన్నీ అయితే ముందు అమ్మవారికి తమలపాకులో సమర్పించేశాను. ఆ తర్వాత మనస్ఫూర్తిగా హారతిచ్చేసి నాకు వచ్చిన పాటలు, శ్లోకాలు, మంత్రాలు అవన్నీ చదివేస్తాను. ఇదే నేను చేసే సింపుల్ పూజ.
మా అత్తగారింట్లో, అమ్మగారింట్లో ఇద్దరికీ కూడా కలసం ఆనవాయితీ ఉంది. కాకపోతే కలసం కూడా పెట్టి చేస్తే అది Vratam. కాకపోతే ఈసారి నేను Vratam ఏం చేసుకోవట్లేదు, చిన్న పూజ చేస్తున్నాను, Varalakshmi Pooja అన్నమాట. ఈ మధ్య యూట్యూబ్లో చూస్తుంటే అసలు పూజలంటేనే భయమేస్తుంది. ఓహో, ఇలా చెయ్యాలి కాబోలు, మనం ఇలా చేయట్లేదుగా అంటే మనం తప్పు చేస్తున్నామా అనిపించేంత దారుణంగా చేస్తున్నారు. ఈ సీరియల్ సెలబ్రిటీస్ అయితే మరీ దారుణంగా తయారైపోయారు. ఏకంగా పెళ్లి కాని వాళ్ళు, లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా వ్రతాల పేరుతో అమ్మవారి పూజలన్నిటిని భ్రష్టు పట్టించడానికి రెడీ అయిపోయారు. ఆ ఓవర్ యాక్షన్ అంతా చూసి నిజంగా లేని వాళ్ళు, అంత ఘనంగా చేసుకోలేని వాళ్ళు కూడా నిజంగా భక్తి ఉన్నా కూడా చేసుకోలేక ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి సత్యభామ గారు, రమా గారు వీళ్ళందరూ పెద్దవాళ్ళు కలిసి బాగానే గడ్డి పెట్టారులేండి. అయినా కానీ ప్రతి సంవత్సరం ఇవి జరుగుతూనే ఉంటాయి. ఇవి కామన్ అయిపోయాయి. ఇదంతా సోషల్ మీడియా పుణ్యం. ఫైనల్గా నా పూజంతా అయిపోయింది. నైవేద్యాలు, హారతి కూడా అయిపోయింది. కాకపోతే మా బుజ్జిదానికి పాపం బాగా అలసటొచ్చేసిందండి. ఎప్పుడో పొద్దున 6 గంటలకి నాతో పాటు లేచింది కదా, ఇంకేంటంటే బాగా పేచి పెట్టేసింది, నిద్ర కూడా వచ్చేసింది. ఫుడ్ టైం కూడా అయిపోతుంది కదా. ఇక నిద్ర వచ్చి నా ఒళ్ళోనే పడుకుంది బుజ్జిది. ఇక దాన్ని పడుకోబెట్టుకుని నేను నాకు వచ్చిన మంత్రాలు అవన్నీ కూడా చదువుతూ అమ్మవారిని ధ్యానించుకున్నాను కాసేపు. ఇప్పుడు ఒక చిన్న పాట పాడతాను అమ్మవారిది, వినండి. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుటున కుంకుమ రవిబింబముగా కన్నుల నిండగ కాటుక వెలగా, కాంచనాంబరము గళమున మెరియగ పీతాంబరముల స్నోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య Lakshmi రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుక పాదమ్ముల మూవలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణి మణివై, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, కమలాసన వై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. ఇంక ఇలాగే అమ్మవారి అష్టోత్తరాలు, కనకధారా స్తోత్రం, లలితా చాలీసా ఇలా ఇంక కొన్ని పాటలు పాడుకున్నాను. మా బుజ్జిది ఆల్రెడీ నిద్రపోయింది కదా, దాన్నైతే వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టేసి వచ్చి నాకైతే ఇక బాగా ఆకలేసేసింది. ఇంకా అందుకే అమ్మవారి ప్రసాదాలన్నీ ప్లేట్లో పెట్టేసుకుని తినేస్తున్నాను. ఇక ఈ పూటకి ప్రసాదాలే మా భోజనం అనమాట. సపరేట్గా ఇక అన్నం కూరలు ఇంకేమీ వండే పని లేదు. ఆ తర్వాత మా పిల్లకాయలను కూడా దండం పెట్టుకోమంటే పెట్టుకున్నారు. వాళ్ళకు వచ్చిన పాటలు పాడుతున్నారు. ఇంతలో మా బుజ్జి బుడంకాయ లేచింది. ఇక చూసుకోండి, కొంచెం ఒక పావు గంట పడుకునేసరికి బ్యాటరీ రీఛార్జ్ అయింది. ఇక గోల గోల చేస్తుంది, రచ్చ రచ్చ, అది ఇది అన్నీ కెలికేయాలిక. ఆ పూజ ప్రశాంతంగా అయ్యింది అంటే ఇది పడుకోవడమే కారణం, లేకపోతే ఎప్పుడో అవన్నీ పీకి పందిరేసేసేది. ఇప్పుడు మాత్రం ఏం తగ్గేది లేదు, ఇప్పుడు కూడా అవన్నీ తీసి విధ్వంసం చేయడం పక్కా. కాకపోతే నా పూజ అంతా అయిపోయింది కాబట్టి ఇక ఏం చేసినా నాకు ప్రాబ్లం లేదు.
పెద్ద కార్ కొనుక్కోవాలి.
హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగా ఉండాలి, హెల్దీగా ఉండాలి.
హెల్దీగా ఉండాలి.
కూడా తిరుగుతుంది చూడు.
ఇక మా చిన్న లక్ష్మీదేవులు ఇద్దరూ అమ్మవారి దగ్గర చేరారు. ఈ కలర్ చేయడానికి రెడీ అన్నమాట.
పువ్వుల వాసన చాలా బాగుంది కదా శ్రీహ. కావాలంటే ఇంకా పూలు తీసుకోవచ్చు. ఈ రెండు ఏమిటమ్మా?
ఏయ్ చిలకలో చిలకలో, పెద్ద చిలక చిన్న చిలక, భలేరా. ఏం చేస్తున్నారా చిలకలారా?
పువ్వుల వాసన చూస్తూ పూలతో ఆడుకుంటున్నాము.
భలేరా, మీ ఇద్దరు చిన్న లక్ష్మీదేవులా?
అవును,
భలే. ఇది చిన్న చిలక.
స్మెల్ చెయ్యి.
బాగుంటుంది.
చెప్పమ్మా. అన్నపూర్ణే చెప్పమ్మా.
అదపుని సదపుని శంకర శంకర ప్రవ ధ్యానం అలాగే సిద్ధజం భిక్షాందరి పార్వతి.
భిక్షాం దేహి పార్వతీ.
భిక్షాంబరి పార్వతి.
భిక్షాం దేహి పార్వతీ.
భిక్షాందరి పార్వతి.
చక్కగా చెప్పింది. పప్పులు తింటున్నావమ్మా? తిను తినమ్మా, బంగారం తిను.
మనందరి మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తిను.
వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఉంటాను.